సో హాయ్ హలో ఫ్రెండ్స్ మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్లైకన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి తెలంగాణ రేషన్ కార్డుదారులకు అలర్ట్ జనవరి ముప్పై ఒకటి చివరి తేదీ తెలంగాణ ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది రేషన్ కార్డుదారులకు రెండు వేల ఇరవై నాలుగు జనవరి ముప్పై ఒకటి తేదీలోగా ఈకేవైసీ పూర్తి చేసుకోవాలని తెలిపింది ఈ మేరకు పౌర సరఫరా శాఖ ఉత్తర్వు కూడా జారీ చేసింది రాష్ట్ర వ్యాప్తంగా ఈకేవైసీ ప్రక్రియ కొనసాగుతుంది దాదాపు డెబ్బై శాతం పూర్తయిందని అధికారులు తెలిపారు అయితే ఇంకెవరైనా చేయని వారు ఉంటే జనవరి ముప్పై ఒకటిలో పంపిణీ చేయాలని కూడా అధికారులు సూచించారు కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన పథకం ద్వారా అన్ని రాష్ట్రాల్లో ప్రస్తుతం ఈ ఉచితంగా రేషన్ ఇస్తున్నారు దేశంలో చాలా వరకు భోగా రేషన్ కార్డు ఉన్నట్లు గుర్తించిన కేంద్రం ఆధార్ నెంబర్తో లింకు ఈకేవైసీ చేయాలని చెబుతుంది ఇప్పటికే పలుమార్లు గడువును పొడిగించిన ప్రభుత్వం తాజాగా మరోసారి పొడగించింది ఈకేవైసీ పూర్తి చేసుకోకుంటే రేషన్ కట్ అయిపోతుందని ఉత్తర్వులు ప్రభుత్వం తెలిపింది రేషన్ కార్డుతో ఆధార్ కార్డు సీడింగ్ చేసుకొని ఖాతాదారులకు రేషన్ కార్డు నకిలీగా భావించి డిలీట్ చేయాలని ప్రభుత్వం సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్లైకన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి